Hello everyone, welcome back to my channel middle class ammayi. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మాకు దగ్గరలో ఉన్న హుడా పార్క్ అయితే వెళ్తున్నాము. సో ఇక ఇంట్లో ఉండి ఊరికి ఇంట్లో ఉంటే బోర్ వస్తుంది కదా. సో ఇంకా నైసికి కూడా కొంచెం బయట జనాలను చూసినట్టు ఉంటుంది. సో ఇక్కడ మెయిన్లీ ఏంటంటే ఇంకా చిన్నపిల్లలను తీసుకొని ఎక్కువ ఎక్కువ చిన్నపిల్లలను తీసుకొని వస్తారు. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో ఎట్లా ఉంటుందంటే బయటికి వెళ్ళి పిల్లలు ఆడుకోవడానికి కూడా అంత ప్లేస్ ఉండదు. ఎక్కడో కొంతమందికి ఉంటుందేమో కానీ మ్యాక్సిమం అయితే అట్లా ఆడుకోవడానికి కూడా ఇట్లా ప్లేస్ ఉండదు బయట. మంచిగా ఎప్పుడు పిల్లల్ని ఇంట్లో ఉంచడం కూడా కరెక్ట్ కాదు కదా. సో ఇట్లా అప్పుడప్పుడు బయటికి తీసుకొని వెళ్ళాలి పిల్లల్ని అయితే. మన ఐసికి అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్తాం అప్పుడప్పుడు. సో
ఇటు ఇటు ఇటు.
సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఎక్కువ మంది పిల్లలు ఎందుకు వస్తారంటే ఆడుకోవడానికి చాలా ఉంటాయి. ఉయ్యాల కానీ ఇంకా ఉంటాయి కదా అవన్నీ, జారుడు బల్ల కానీ ఇంకా చాలా ఉంటాయి. సో ఆడుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఎప్పుడు పిల్లల్ని ఇంట్లోనే పెట్టడం కూడా కరెక్ట్ కాదు కదా. సో ఇంకా మన ఐసీకి అయితే ఫుల్ ఎప్పుడు తీసుకైనా ఫుల్ exicetinga feel అవుతుంది. ఎందుకంటే ఇంట్లో ఉండి ఉండి ఇంకా బయట పిల్లలను జనాలను చూసే వరకు ఆమె ముఖంలో సంతోషం ఇట్లా కనిపిస్తుంది. సో
మళ్ళీ ఎక్కుతావా? ఎక్కుతావా? పో మరి మెల్లగా. నైసి ఇటు చూడు, ఇటు చూడు కన్నయ్య, ఇటు చూడు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు చూడు. ఎక్కుతావా? పోదామా ఇంటికి? ఎక్కుతావా? సరే నాన్న తీసుకో.
సో ఇంకా ఇక్కడ మళ్ళీ ఎక్కుతా అంటే ఆమెకు బల్ల జారాలని ఉంది, బట్ ఆమెకు భయమవుతుంది. కానీ ఏదో అట్లా ఆమెకు ఆ పిల్లలు జారుతున్నారు నేను కూడా ఆడాలి అనేసి ఆమెకు ఉంది, కానీ భయపడుతుంది. అక్కడనే కూర్చొని అస్సలు జారట్లేదు. ఏం చేసిండు వెనక అబ్బాయి దొబ్బిండు నైసిని. దొబ్బేసరికి ఇంకా భయపడింది నైసి.
సో ఆ వెనక అబ్బాయి దొబ్బేటప్పుడు ఇంకా నేను వీడియో ఆఫ్ చేసిన అన్నట్టు, అప్పుడు ఆ క్లిప్ తీయలేదు. ఇంకా ఆమె <clears throat> జారట్లేదు, ఇంకా ఎంతసేపు తీయాలనేసి తీయలేదు. అంతలోపే ఆ అబ్బాయి దొబ్బేసిండు అన్నట్టు. సో ఇంకా భయమైంది నైస్కి.
తీయాలా వీడియో తీయాలా? ఫోటో తీయాలా వీడియో తీయాలా? వీడియో తీయాలా?
Mickey Mouse, Mickey Mouse.
దిగు ఇక.
చెవులా? ఇయర్స్.
ఐస్ ఏవి దీని? ఐస్
నోస్ ఏవి?
ఇక్కడ ఉన్నాయా?
నోస్.
ఇక్కడ ఉంది.
ఇయర్స్ ఏవి? Ears, ears.
Ears ears.
Mickey Mouse ears. Hairs ఏవి మిక్కీ మౌస్?
Ear హెయిర్ లేదు.
మౌత్ ఎక్కడ ఉంది? మౌత్ కింద ఉంది, ఇక్కడ ఉంది.
దిగు దిగిగా దిగు.
సో ఇక్కడ ఏంటంటే స్కేటింగ్ నేర్పిస్తారంట. కానీ మేము ఎప్పుడు అబ్జర్వ్ అట్లా అంటే మాకు తెలియదు అన్నట్టు. ఇది నార్మల్గా ఏమంటారు ఖాళీగా ఉండేది అన్నట్టు. మేము అప్పుడు ఎర్లీగా వెళ్ళేవాళ్ళం, అంటే ఎప్పుడు వెళ్ళినా ఎర్లీగానే వెళ్తాము. కానీ ఈసారి ఏంటంటే ఈవినింగ్ 5:30 అట్లా వెళ్ళినాం. సో మేబీ 5 నుంచి అట్లా స్టార్ట్ చేస్తారేమో ఇట్లా నేర్పించడం. సో ఇదే మేము అయితే ఇదే ఫస్ట్ టైం ఇట్లా చూడడం. కానీ ఆ పిల్లలకైతే అసలు ఫుల్ ఏమంటారు, సార్ అయితే ఫుల్ స్ట్రిక్ట్గా ఉన్నారు. కానీ బాధ అనిపించింది, కానీ గ్రేట్. సో ఎందుకు బాధ అనిపించింది అంటే ఆ చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, పాపం మస్తు ఏడుస్తూ ఉన్నాడు అమ్మ అమ్మ అని. నాకైతే ఫుల్ బాధ అనిపించింది. కానీ నేర్చుకోవడం కూడా గ్రేట్, అంటే బెటర్. ఎందుకంటే వాళ్ళపై వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది దానివల్ల, నేర్చుకోవడం వల్ల. సో కానీ బాగా అనిపించింది ఆ పిల్లలను చూస్తే. సో ఇక్కడైతే ఇంకా ఇవి ఎక్సర్సైజ్ చేసేటివి. సో ఇంకా మన ఐసీ కోసం అట్లా ఏదో ఆమె సంతోషానికి అట్లా కూర్చోబెట్టి అట్లా చేపిస్తూ ఉన్నాడు. ఇంకా ఫుల్ దోమలు ఉండే, అప్పటికే చీకటి అయిపోయింది. సో ఇంకా ఇంటికి వెళ్దామని అట్లా బయలుదేరిన. కొంచెం వీడియో తీయంటే ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నాడు. సో మన ఐసీ అయితే అస్సలు వింటలేదు, మళ్ళీ వెళ్దాం అక్కడికి అనేసి అస్సలు వింటలేదు. కానీ ఏదో అట్లా ముందు ఉంటాయి ఇంకా ఉంటాయి ఆడుకునేవి అని ఇట్లా చెప్పుకుంటా తీసుకెళ్ళిన. సో అది. సో ఇంకా మీ పిల్లల్ని కూడా ఇట్లా బయటికి అప్పుడప్పుడు తీసుకెళ్ళండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
సో ఇంకా ఇక్కడైతే ఇంకా లైటింగ్ ఉందనేసి ఇక్కడ అట్లా చూస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ అటు సైడు ఫోటోషూట్ జరుగుతుంది, అందుకే అట్లా చూస్తున్నా. ఏంది ఇక్కడ ఫోటోషూట్ కూడా జరుగుతుందా అనిపించింది. అంటే నార్మల్గా బర్త్డేస్ కూడా చేసుకుంటున్నారు ఈ పార్కులో. సో అది ఇంకా జస్ట్ ఇట్లా వాళ్ళు ఇంకా అక్కడ పక్కన వాళ్ళు పిల్లలు ఆడుకుంటున్నారు ఇట్లా. సో ఆడుకుంటుంటే ఇంకా మన ఐసితో ఇంకా నేను కూడా మేమిద్దరం కలిసి ఇట్లా ఆడుకున్నాం అన్నట్టు. వాళ్ళనే చూస్తూ ఉన్నది వాళ్ళు ఆడుకుంటుంటే. సో ఇంకా ఇద్దరం ఆడుకుందాం అనేసి అట్లా సో అట్లా నన్ను అవుట్ చేయి, నన్ను పట్టుకో అంటే సో అట్లా ఆడుకున్నాం ఇద్దరం.
అటు సైడ్ వద్దు, అటు క్లోజ్ చేసి
అటు సైడ్ అయిపోయిండు.
అటు క్లోజ్ చేసి నానా. మళ్ళీ పొద్దున వద్దా?
మనం వాటర్ మిలన్ కొనుక్కొని వెళ్ళిపోయింది.
వాటర్ మిలన్ వద్దా?
ఫాస్ట్గా
వాటర్ మిలన్ పదా.
దోమలు కన్ను ఇగో గిటు
దోమలు చూడు, అమ్మో దోమలు.
ఇవన్నీ దోమలే పైన. దోమలు చేతులు పెట్టు.
మళ్ళీ వద్దాం పొద్దున. ఏం కావాలి?
వాటర్ మిలన్.
వాటర్ మిలనా? నైసి అది ఎట్లున్నా చెప్పు. బాగుంది కదా ఇప్పుడు నువ్వు ఎక్కింది? చెప్పు, బాగుంది కదా? మళ్ళీ వద్దామా? వద్దాం మళ్ళా, ఓకేనా?
సో మేమైతే ఐస్ క్రీమ్ అసలు చూడలేదు, మన ఐసి ఐస్ క్రీమ్ బండి చూసింది. సో మాకే కనిపించలే, ఆమెకు కనిపించింది. ఆమెకు చాలా ఇష్టం ఐస్ క్రీమ్ అంటే. సో ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నది. సో అంతే friends, please do like and share, subscribe.